శివయ్య దర్శనం కాకముందుకే శివయ్య కనబడ్డాడు.
హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మండే. మండే అంటే శివయ్య దర్శనం కోసం అయితే వెళ్ళాలి. ఇక నేనైతే మెట్టు రామలింగేశ్వర స్వామి మెట్టుగుట్టకైతే వెళ్తున్నాను. స్వయంభుగా వెలిసిన శివలింగం అయితే ఉంటుంది అక్కడ. ఇక ఇంతలే నడుచుకుంటా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి గల్లీ దగ్గరికి అయితే వచ్చాను. ఇదైతే మా అంకాలమ్మ టెంపుల్. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే అమ్మవారి యొక్క టెంపుల్ని కూడా నేనైతే విజిట్ చేసి చిన్న వీడియో క్లిప్ అయితే పెడతా. మా ఫ్రెండ్ గాని ఇల్లు అయితే లోపల చాలా దూరం ఉంటుంది. సో వాడిని అయితే బయటికి రమ్మన్నా. వాడైతే ఇక నిమ్మలంగా నడుచుకుంటూ వస్తాడు. చూడండి ఎలా వస్తాడో.
వాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్.
మాకైతే మా మడికొండ ఎంట్రన్స్ రోడ్ నుంచి స్ట్రైట్గా చూస్తే అయితే మెట్టుగుట్ట అయితే కనపడుతుంది. బట్ మెట్టుగుట్ట అయితే మాకు స్ట్రైట్గా అయితే అస్సలే ఉండదు. అటు పోతేనైతే హైదరాబాదు, ఇటు పోతేనైతే వరంగల్. ఇట్లా ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే మాకైతే గుడి అయితే వస్తుంది. హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, కొంచెం తక్కువనే ఉంటుంది. ఇంకా ఇదే మెట్టుగుట్ట ద్వారం అన్నట్టు. ఇది చూడండి, అన్ని విగ్రహాలు అయితే చెక్కేసి ఉంటాయి. దాని మీద కూడా చాలా బాగుంటది. మీకు చిన్న ఇంట్రెస్టింగ్ న్యూస్, మా ఫ్రెండ్ గాడైతే కొబ్బరికాయ కొనుక్కుందామని ఈ షాప్లోకి అయితే వెళ్ళాము. మేము ప్రతిసారి ఇదే షాప్లో అయితే కొబ్బరికాయ తీసుకుంటాము. షాప్లో అంకుల్ అయితే హ్యాండిక్యాప్, బట్ ఎప్పుడు నిరాశ పడలే. నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక సిక్స్ మంత్స్ నుంచి చూస్తున్నా, అంకుల్ అయితే ఎప్పుడు నాకు ఇది ఉంది నాకు అది లేదు అని ఎప్పుడు బాధపడలే. బట్ అది షాప్ని అయితే చాలా నిజాయితీగా నడుపుతారు. ఇంతలోనే మా ఫ్రెండ్ దగ్గర ఫైవ్ రూపీస్ తక్కువ ఉన్నాయిరా అంటే అంకుల్ ఉండి ఏం పర్లేదా మీరు ప్రతిసారి వస్తారు కదా అప్పుడన్నీ ఇస్తారు కదా అని అన్నాడు. ఏ లేలే అంకుల్ అని అప్పుడే ఇచ్చేసాము. అంకుల్ అయితే చాలా మంచి మనసు. అండ్ ఈ శివరాత్రికి అయితే కంపల్సరీ ఇక్కడనే కొనుక్కోండి ప్రతి ఒక్క వస్తువు. శివయ్యకి కావాల్సిన ప్రతి ఒక్క అభిషేకం వస్తువు ఇక్కడ దొరుకుతుంది, మీరైతే తీసుకోవచ్చు. శ్రీరామ కిరాణం అంట. మా వానికి కొబ్బరికాయ పొట్టు ఎక్కువ ఉన్నదంట అని ఆ కొబ్బరికాయ పొట్టు అయితే తీస్తాండు. అది తీయడానికి అయితే ఎంత కష్టపడతాండో మా వాడైతే. ఉన్న పొట్టు కొంచెమే కానీ అయితే పది నిమిషాలు కష్టపడి ఇంతలో కవర్ అయితే కింద పడ్డది. మా లక్ ఎంత బాగుందంటే కవర్ చెత్తల వల్లే చెట్లలో పడ్డది. ఆ కవర్ని అయితే తీసుకొని వాళ్ళు అయితే కవర్లు అయితే వేసుకున్నాం. ఇక కొబ్బరికాయని నార్మల్ టైంలో అయితే ఫ్రీగానే వెహికల్స్ మీద దాకా వెళ్ళొచ్చు. శివరాత్రి రోజు చాలా మంది ఉంటారు కాబట్టి వెహికల్స్ అయితే మీదికి పోనీయరు, కింద గ్రౌండ్ లో పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. మేము ఇన్ని మండేలు వచ్చామా, బట్ ఈ మండే అయితే మాకు నందీశ్వరుడు అయితే ఎదురయ్యాడు. మనకి గుడి ఎంట్రన్స్ లోనే పోచమ్మ వారి టెంపుల్ అయితే ఉంటది. అమ్మవారి దర్శనం కూడా చేసుకొని అయితే మీదికి అయితే వెళ్ళాము. కనపడుతున్నాయి ఆ రాళ్ళే ఈ మెట్టుగుట్టకి అందం. ఆ రాళ్ళ వల్లనే ఈ గుడికి అయితే చాలా అంటే చాలా పేరు వచ్చింది. ఆ రాళ్ళు ఎట్లా పుట్టినాయి ఏంటిది కథ అయితే చాలా మంది చాలా విధాలుగా ఒక్కొక్క స్టోరీ చెప్తారు. ఇక మేమైతే మెట్ల మించి వెళ్దామని అయితే ప్లాన్ వేసినాం.
ఇది మెట్ సో మనమైతే ఇట్లా మెట్లు ఎక్కబోతున్నాము. ప్రతి శివరాత్రికి అయితే మెట్లు అయితే ఇట్లనే ఎక్కబోతున్నాం. ఇక చూడు సాల్ సాల్ అయిపోతుంది మాకైతే, పులుసుగా ఆరిపోతుంది.
ప్రతి శివరాత్రికి చూడాలి, మంది అసలు వశపడది. ఒక చిన్న అడుగు కూడా పెట్టలేము. టక్కటక్క ఇంకా తెలిసిన వాళ్ళు అయితే సైడ్ నుంచి ఇట్లా నడుచుకుంటూనే వస్తారు. అదైతే ఫుల్ రిస్క్ రిస్క్ అనిపిస్తుంది. ఇప్పుడైతే మొస ఘోరంగా వస్తాను. అడవి ఫస్ట్ రెండు నిమిషాలు కూర్చోవాలి, లేకపోతే చచ్చిపోతాం. ఇప్పుడు తిండి ఇట్లా ఉంటుంది. కొంతమంది ముసలి అయితే అక్కడ నడుస్తారు. ఇంత ఆయాసం రాదు. మేము చూడు ట్వంటీ ఫోర్ ట్వంటీ అంటే ఆయన ఘోరం వస్తుంది. We reached it finally. మీదికైతే వచ్చినాము. ఇది మా మడికొండ వ్యూ వెనక చూడండి మొత్తం బ్యాక్గ్రౌండ్లో. How's your experience?
మామూలుగా లేదు.
ఫుల్ అంటే ఫుల్ ఉంది. మేము ఎప్పుడు ఎక్కాం డైరెక్ట్, మేమైతే బైక్ చేసుకుని వచ్చాం. ఈసారి బైక్ ట్రబుల్ ఇచ్చిండే, సో that అందుకే ఇట్లా వచ్చినాం మేము. శివయ్య దర్శనం కాకముందుకే శివయ్య కనబడ్డాడు. ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహము, ఏ అమ్మవారో కానీ మొత్తం బ్లాక్ స్టోన్ వర్క్, చాలా బాగుంది కదా రాజేష్? మొత్తం బ్లాక్ స్టోన్ వర్క్.
మెట్లుంటాయా?
అదే అదే రెండు నిమిషాలు నేనే కన్ఫ్యూజ్ అయినా ఏం ఎట్లా ఎక్కాలా అని. అది శివాలయము, ఇది రామాలయము. సో మనమైతే లోపలికి వెళ్దాం. ఫస్ట్ అయితే మన చెప్పులు అయితే ఇద్దాం.
ఇది కాళ్ళు కడుక్కొని అయితే వచ్చాము. ముందైతే ఆడ మర్రి చెట్టు కాడ ఆడ చూసుకొని లోపలికి శివయ్య దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంతలోనే ఇటు సైడ్ అమ్మవారి దగ్గర అయితే మన అభిలాష గారు అయితే ఉన్నాడు. అమ్మవారి దగ్గర పూజ అయితే చేస్తాడు. ముందు నంది దర్శనం తీసుకొని అనుమతి తీసుకొని శివయ్య దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక తర్వాత హనుమంతుని యొక్క దర్శనం అయితే చేసుకున్నాము రాముని దగ్గరికి వెళ్ళడానికి. మా ఫ్రెండ్ మొక్కేటప్పుడు హనుమంతుని మీద ఉన్న ఫ్లవర్ కింద పడ్డదంట. వానికి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు మామూలుగా. ఇక రాముని దగ్గరికి వెళ్ళి రాముని యొక్క దర్శనం తీసుకొని వచ్చేసాము.
కాలంలో భజనలు చేసేటోళ్ళు అందరు తగ్గిపోయారు. అన్నీ ఇట్లాంటి డిజిటల్ భజనలు చేసే వచ్చినాయి. ఇది కూడా ముందున్నే ఫెస్టివల్ కోసం అనేది తెచ్చిళ్ళు, కానీ చాలా బాగుంది. ఇదైతే కొత్తది ఉన్నట్టున్నది, మార్నింగ్ స్టార్ట్ చేసినట్టున్నారు.
శివయ్య దర్శనం చేసుకొని అయితే బయలుదేరినాం.
ఈ యొక్క గుడి చరిత్ర ఏంటిదంటే, ఈ గుడినైతే అప్పుడెప్పుడో పన్నెండవ శతాబ్దంలో కట్టించారు కాకతీయులు. ఎక్కడా లేనట్టు రామాలయం శివాలయం పక్కపక్క కాకుండా ఎదురెదురుగా ఉంటాయి. ఇక్కడ రాముడు శివుణ్ణి పిలిచాడంట, అందుకే ఇక్కడ శివయ్య అయితే వచ్చాడు. రాముడు శివయ్యకి అభిషేకం చేశాడు, అందుకే గుడికి రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. గుట్ట మీదకి వెళ్ళడానికి చాలా మార్గాలు ఉన్నాయి, చాలా దిక్కుల నుంచి మెట్లున్నాయి. కాబట్టి గుడికి మెట్టు రామలింగేశ్వర స్వామి అని పూర్తి పేరు. కనపడుతున్న రాళ్ళు ఎలా ఏర్పడ్డాయి అంటే, త్రేతాయుగంలో సీతమ్మ వారు కచ్చగిళ్ళలు ఆడుకుంటుంటే అవి అయితే ఏర్పడ్డాయి అంట. ఈ మెట్టుగుట్ట టెంపుల్కే ఇదైతే అందాన్ని అయితే చాలా ఇస్తుంది. గుట్టకైతే ఇది ఒక్కటే చాలా యూనిక్ అంటే యూనిక్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
అన్నదానం అయితే జరుగుతుంది ట్వెల్వ్ టు వన్ వరకు. సో ఎవరన్నా వచ్చారంటే మీకైతే కంపల్సరీ తినడానికి అయితే దొరుకుతుంది. శివరాత్రి రోజు అయితే ఇదంతా ఫుల్గా నిండిపోతుంది పోలీసులతోని. ఇది పోలీస్ హెడ్ క్వార్టర్స్ అన్నట్టు ఇక్కడ మెట్టుగుట్ట మీద. ఇక్కడికి వచ్చి చూడితేనే మన చిన్ని కృష్ణుడు అయితే ఉంటాడు. అలా గోవులు కూడా ఉండే కానీ మేతకు తీసుకెళ్ళినట్టున్నారు. ప్రతిసారి ఉంటారు గోవులు అయితే.
ఇక ప్రతిసారి లాగానే కిందికి దిగేటప్పుడు వినాయకుడిని అయితే దర్శనం చేసుకుని వస్తాం. బట్ కానీ ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళలే. మేమైతే ప్రతిసారి ఇలా తిరుగుతాం కాబట్టి ఇట్లనే వచ్చాము.
సో మనమైతే ఇంకొక దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇటు వెళ్ళాలంటే చిన్నపాటి సాహసమే చేయాలి, ఎందుకంటే ఇది పాత గుడి, మన రాళ్ళగుట్ట కిందనే ఉంటుంది. బట్ దేవుడిని అరే దేవుడు అయితే చాలా మంచిగా కనపడతాడు, మంచిగా ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. అంత ఆర్భాటం కూడా ఏముండదు. ఇటు రావాలన్నా కూడా చిన్నపాటి రిస్కీ చేయాలి. మనకైతే ముందైతే కాలభైరవుడు ఎదురవుతాడు చూడండి. ఏ కాలభైరవుడు అందరితోనే మనకి అందరికించి కుక్ అయితే బయటకు వచ్చింది. కాలభైరవుడు అయితే మనకి దర్శనం ఇస్తాడు. ఇది చాలా పాత గుడి, బట్ ఇక్కడ కూడా ప్రతిరోజు పూజలు అయితే జరుగుతాయి. మన శివయ్యకి అయితే ప్రతిరోజు పూజలు జరుగుతాయి, నైవేద్యాలు పెడతారు.
సో ప్రతిరోజు అయితే పూజ జరుగుతుంది మనకి ఇక్కడ. సో దేవుడు చూసారంటే ఈ బండరాయి కిందనే దేవుడు ఉంటాడు. అలా బాగుంటుంది అన్నట్టు ఇక్కడ. ఒకవేళ మీరు ఎవరైనా వస్తే ఇక్కడైతే విజిట్ చేయండి, కంపల్సరీ విజిట్ చేయండి. ఇదైతే మనకి ఇక్కడ శివుడు లోపలికి ఉంటాడు, బాగుంటుంది. మ్యాక్సిమం టైంలో అయితే వస్తాము. చాలా మట్టుకి కొంచెం పని ఉన్నాక ఇటు స్కిప్ అవుతాం, కంపల్సరీ, లేకపోతేనైతే కంపల్సరీ వస్తాం ఇక్కడికైతే. ఇది ఇంతకుముందు చూపెట్టిన మన రాళ్ళ గుట్టనే, సో దాని కిందనే ఈ దేవుడు అయితే ఉంటాడు. దానికి దారి ఇటు నుంచి రావాలి. సో అక్కడ మన వినాయకుని గుడి ఉంటే వినాయకుని గుడికి సైడ్ నుంచి ఇట్లా రావాలి. వే వే అయితే కంపల్సరీ మంచిగానే నడవడానికి అయితే ఉంటుంది. మరీ నడవచ్చేటట్టు కాకుండా కానీ మంచిగానే నడిచేటట్టు ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే బాగా కనబడుతుంది. కొంచెం దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు చెత్త ఇక్కడ పడేయకండి. ఇది చెత్త అసలు ఘోరంగా ఉన్నది. మీ ఇంట్లో పడేసుకోవచ్చు కదా చెత్త అంతా. ఇది దేవుని గుడి అనుకుంటారు ఏమనుకుంటారు? ఈ చెత్త అంతా ఇక్కడనే పడేసి ఇంకా మొన్న అయితే ఇంకా నాకు తాగే సీసాలే కనబడ్డాయి, ఇంక ఇప్పుడు లేవు. కానీ మీరు తాగేటోళ్ళు తాగండి, కానీ ఎందుకు దేవుని గుడిని ఖరాబ్ చేస్తారు? ఇంత మంచి టెంపుల్ని అంత గలీజ్ గలీజ్ చేసి పడేస్తారు. లేకైతే అసలు ఇంత ఇంగిత జ్ఞానం కూడా ఉండదు కొందరు కొందరికి అయితే. ఇక మేమైతే సెకండ్ దారి, I mean ఇదైతే వెహికల్స్ దారి అన్నట్టు ఇటు నుంచి వస్తారు. బట్ ఇక్కడ చిన్న మెట్లు ఉంటాయి, అటు నుంచి అయితే మేమైతే స్కిప్ చేస్తాం. మా అంటే ఒక one two hundred meters cut అయిపోతుంది. ఇటు నుంచి ఇట్లు మెట్లు దిగాలి. అయ్యా ఇంకో ఇట్లా అంటే ఇక మెట్ల దారి ఇది ఎటు కాకుండా మనకి ఇది పెద్దగా ఉండదు చిన్నగా ఉండదు మెట్టు, టక్క టక్క దిగితేనే ఇది దిగినట్టు అనిపిస్తుంది ఇక.
ఇంకా ఈ గుట్ట మీద అయితే తొమ్మిది గుండాలు ఉంటాయి. ఈ గుండం అయితే వచ్చేటప్పుడు కనబడలే, ఎందుకంటే మేము ఇంకో దారి నుంచి పోయి ఉండే. తొమ్మిది గుండాలు తొమ్మిది సిద్ధులకి ప్రతిదీ. రామపాదం గుండం, కన్నుగుండము, బ్రహ్మగుండము, ఇలా తొమ్మిది గుండాలు అయితే ఈ గుట్ట మీద ఉంటాయి. అండ్ గుండాలు కూడా పేరుకు తగ్గట్టే అదే షేప్ లో ఉంటాయి. గుట్ట మీద గుండాలు కూడా స్పెషాలిటీయే. నేను ఎప్పుడు పోయినా నీళ్ళైతే కనబడుతూనే ఉంటాయి. Maybe three sixty five days water అయితే ఉంటూనే ఉంటాయి అందులో. మనకైతే అక్కడ వెంకటేశ్వర్ల యొక్క నామాలు అయితే పెయింటింగ్ చేసి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా పెయింటింగ్ చేసి పెట్టారు, బాగుంది పెయింటింగ్ కూడా.
మళ్ళీ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము.
పోయేటప్పుడు మంచిగా కనబడలే, ఇప్పుడైతే మంచిగా నీట్గా కనబడ్డది అమ్మవారు అయితే.
బతుకమ్మలు ఆడుతారు చాలా మంది. బతుకమ్మ అప్పుడైతే వేరే లెవెల్ ఉంటుంది. బతుకమ్మ అప్పుడు కూడా అక్కడ గుండం, ఆ గుండంలో ఎత్తే ఎత్తారు. ఇంకొక పెద్ద వీడియో ముందు ఉన్నది, అది ఎప్పుడు ఏంటిది అనేది ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటా. అంతవరకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్ అండ్ గంట బెల్ని ఆన్ చేసుకొని పెట్టుకొని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ శివయ్య భక్తులకైతే షేర్ చేయండి ఈ వీడియోని.
అందరూ ఒక్కసారి కమెంట్ బాక్స్లో హర హర మహాదేవ శంభో శంకర.